జై శ్రీమన్నారాయణ. ఈశాన్యం బ్లాక్లో నివసించే వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అంటే, ఈశాన్యం బ్లాక్లో నివసించే వారికి వీలైనంతగా మంచి ఫలితాలే వస్తాయి కానీ ఇబ్బందికరంగా ఉండదు. చాలా అరుదు సన్నివేశాలు. అంటే ఎప్పుడైతే మనకు ఈశాన్యం బ్లాక్ అనేది వచ్చిందో వాళ్ళకి తప్పకుండా రెండు రోడ్లు ఉంటాయి, ఒకటి ఉత్తర భాగము, ఒకటి తూర్పు భాగం రోడ్డు. కనుక ఈ రెండు రోడ్లని కూడాను వాళ్ళు వాడే అవకాశం ఉంటుంది. రెండోది, ఎప్పుడు కూడాను ఈశాన్యం బ్లాక్ అంటే బయట అపార్ట్మెంట్ అయితే కనుక ఎలివేషన్ ఉంటుంది, అక్కడ సిటౌట్ లాగా పెడతారు. ఈశాన్యం కార్నర్లో కారిడార్ అంటారు, అక్కడ సూర్యుడికి నమస్కారం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇంటి మొత్తానికి ఈశాన్యము బలమే. అదేవిధంగా ఈ అపార్ట్మెంట్ కల్చర్లో కనుక చూసుకున్నట్టయితే ఈశాన్యం బ్లాక్ అనేది విశిష్టమైనటువంటి రెంట్ యొక్క దాని యొక్క ఆ గృహానికి సంబంధించినటువంటి ఎంతైతే కాస్ట్ ఉంటుందో అది ఈశాన్యం గృహానికి ఎక్కువగా వచ్చే విధంగా బిల్డర్స్ కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే దానికి ఎలివేషన్ అనేది ఉంటుంది. అంటే తూర్పు గోడ నుంచి ఉత్తరం గోడ నుంచి కిటికీలు ఉంటాయి, అన్ని విధాలుగా బలంగా ఉంటుంది. అక్కడ నివసించే వారికి అన్ని విధాలుగా కూడాను శుభమే జరుగుతుంది కానీ ఇబ్బందికర అంశం అనేది ఇక్కడ ఉండదు. కనుక ఏమిటంటే ఈశాన్యం బ్లాక్ సెలెక్ట్ చేసుకోవటం మంచిదే. అందులో ఒక బ్యాడ్ మనకు చూసుకున్నట్టయితే ఈశాన్యం బ్లాక్ ఒక వాకిలి అనేది పడమరలో పెడతారు, లేదంటే కనుక తూర్పులో పెడతారు. పడమర ఉన్నట్లయితే అది తక్కువ మందికి అది బలం ఉంటుంది, తూర్పు ఉన్నట్లయితే ఎక్కువ మందికి బలం ఉంటుంది. అంటే పడమర అంటే కారిడార్ అనేది లోపల భాగంలో మధ్యలో ఉంటుంది. తూర్పు బ్లాకు ఉత్తరం బ్లాక్ చేస్తారు, పడమర బ్లాకు. ఆ తూర్పు ఉన్నటువంటి కార్నర్ బ్లాక్ ఈశాన్యం అవుతుంది. అది విశేషమైనటువంటి ధన ఆదాయాన్ని సంపాదించడంతో పాటుగా యజమాని వంశ అభివృద్ధి కూడాను బలంగా ఉంటుందని చెప్పి చెప్పవచ్చు. జై శ్రీమన్నారాయణ.